ఈరోజు ఉదయం 9 గంటలకు అకస్మాత్తుగా ప్రెస్ దగ్గర షార్ట్ సర్క్యూట్ వల్ల సడన్లో దూదికి పత్తికి ఫైర్ కావడంతో, స్పార్క్ రావడంతో ఫైర్ అయింది. దాని తర్వాత చిన్నగా గోడౌన్స్లో ఉండే స్టాక్లో మధ్యలో గోడౌన్కి స్టార్ట్ అయింది. దాని తర్వాత కాటన్ సీడ్ వైపు కూడా వెళ్ళింది. ఇప్పుడు సేఫ్ సైడ్ ఏమంటే, ఈ Central Cotton Corporation of India వాళ్ళు చేపట్టిన నిబంధనలు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరిగితే వాళ్ళు డైలీ 2000 క్వింటాళ్ళు మన ఫ్యాక్టరీకి అలాట్ చేసినందుకు, ఇప్పుడు CCI సరుకు మన ప్రొడక్షన్ ఎంత ఉందో 2000 క్వింటాళ్ళు ప్రొడక్షన్ డైలీ డైలీ వాళ్ళు అయిపోతా ఉంది కాబట్టి CCI సరుకు బయట గోడౌన్లో ఉంది, వాళ్ళు కొంచెం సేఫ్ సైడ్ అయినారు. మన సరుకు మధ్యలో గోడౌన్లో ఉంది, అది కొద్దిగా భారీగా ఫైర్ అయింది. దాని తర్వాత కాటన్ సీడ్ కూడా వాళ్ళు డైలీ డైలీ టెండర్స్ వేస్తున్నారు ఆన్లైన్లో. ఆ సీడ్ కూడా మనమే పర్చేజ్ చేసినాము. యాక్చువల్గా నిన్న 6000 క్వింటాలు పర్చేజ్ చేసినాము, మొన్న 12,000 క్వింటాలు పర్చేజ్ చేసినాము. బత్తిని దామోదర్ కాటన్స్లో టెండర్ వేసినాము. అది
టోటల్ పత్తి ఎంత, దాని వాటి విలువ ఎంత కాలిపోయింది?
ఇప్పుడు వచ్చేసి దీంట్లో దాదాపు ఇంకా స్టాక్స్ చెక్ చేయాలి.
రఫ్గా 10 కోట్ల అంచనా ఉంటుంది.
రఫ్గా ఒక ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 10 క్వింటాల్ వరకు అనుకుంటున్నాము. 10,000 క్వింటాల్, 10,000 క్వింటాల్ అనుకుంటున్నాము. కాటన్ సీడ్ కూడా ఇంకా చూడాలి.
ఫ్యాక్టరీలో
ఇంకా ఫ్యాక్టరీలో మిషనరీస్, మిషనరీది కేబుల్ వైర్స్ అవన్నీ ఇంకా ఎస్టిమేషన్ వేసి చూడాలి.
మిషనరీ లాస్, ఎలక్ట్రిక్
అరౌండ్ ఎన్ని కోట్లలో జరిగిండొచ్చు అన్న?
అంటే చెప్పలేము ఇప్పుడు, ఇంకా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఉండొచ్చు.
భారీగానే లాసు అంచనా వేయడము అంటే భారీగానే లాసు.
క్యాలిక్యులేట్ ఇప్పుడు దాదాపు 10,000 క్వింటాళ్ళు పత్తి అంటే కూడా దాని వాల్యూ 7 కోట్లు అవుతుంది అదే.
ఇంచుమించు ఒక కోటి 10, 7 కోట్లు అది అయిపోయింది. 7 కోట్లు అది.
NDBL తెస్తే పత్తి తెస్తే చాలా సేఫ్ ఉంటుంది అంటున్నారు. కానీ లేటెస్ట్ టెక్నాలజీ ఇక్కడ పెట్టినారు. ఏ ఫైర్ అయినా వెంటనే మంటలను అదుపు చేసే టెక్నాలజీ ఇక్కడ ఉందని చెప్పినారు.
టెక్నాలజీ, సెన్సార్స్ అన్నీ ఉన్నాయి.
ఎంత ఉన్నా
ఏమున్నా చెప్పలేము, ఎవరు టైం చెప్పలేము.
అగ్గిని ఆపలేము కదా, ఏదున్నా అగ్గిని ఆపలేము. ఇప్పుడు రెండు మిషనర్లు, తర్వాత ఇక్కడ ఇది
22 అవర్స్ జిన్ నడుస్తుంది కాబట్టి ఏదో చిన్న
1,00,000 లీటర్ ట్యాంక్ కెపాసిటీ
వాటర్ 3 లక్షల వేల main safe daily allotment system వల్ల.
ఉన్నాక నేను కానీ మా లోపల పోయి నేను ఇరుక్కొని బయట పరిగెత్తి వచ్చాను నేను. దానికి మన మల్లి గారు, ఆంధ్రజ్యోతి మల్లి గారు ఉన్నారు, నేను ఆయన ఇద్దరు ఇరుక్కున్నాం, లోపల పొగలో ఇరుక్కొని బయట పరిగెత్తి వచ్చాము. అంటే ఇప్పటికీ ఆ టెక్నాలజీ ఉంది కాబట్టే ఈరోజు కొద్దిగా ప్రాణ నష్టం కానీ ఇంకోటి కానీ పెద్దగా లేకున్నట్లు ఓన్లీ పత్తి ద్వారా, పత్తి నష్టం ద్వారానే బయటపడినామని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే 1,00,000 లీటర్ కెపాసిటీ ఉన్న ఫైర్ ఇప్పుడు మూడు ట్యాంకులు ఉన్నాయి ఇక్కడ.
3 లక్షల లీటర్, మూడు ట్యాంకులు.
అట్లా ఆ మూడు ట్యాంకులు వాటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు ట్యాంకులు ఫైర్ ఇంజిన్లతో పాటు దాదాపు 8 ట్రాక్టర్లు వాటర్ వేసిపోయింది ఇప్పుడు వరకు. ఇప్పుడు వరకు ఇదే ప్రాసెస్ జరుగుతూ ఉంది కాబట్టి ఇంకా భారీ కొన్ని బేళ్లు సేఫ్ సైడ్, ఇవన్నీ బేళ్లు మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ అన్ని బేళ్ళన్ని సేఫ్ సైడ్ అయినామంటే ఇక్కడ ఉండే యాజమాన్యం తీసుకున్న భద్రత వల్లే జరిగిందని చెప్పి మేము కానీ భావిస్తున్నాము. ఎందుకంటే దీంట్లో టెక్నాలజీతో ఏర్పడిన ఫ్యాక్టరీ ఇది. మావాడు అదిగా చాలా 24 అవర్స్ దాని మీదే ఉంటాడు. లాస్ని మనము నష్టాన్ని పూడ్చలేం కానీ ఆయన సేఫ్గా ఉన్నాడు కాబట్టి మాకు అదే సంతోషం. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఫ్యాక్టరీలో ఉంటారు, ఫ్యాక్టరీ రన్నింగ్ అప్పుడు ఆడే లోపల ఉంటారు. ఏ యజమాని అయినా, ఈయనే కాదు ఏ యజమాని అయినా కానీ రన్నింగ్ అప్ లోపల ఉంటాడు. ఇప్పుడు నేనే ఏం తెలియకుండా నేను 9:40కి వచ్చాను. అప్పుడు నడుస్తా ఉంటుంటే సర్రని లోపలికి వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళిపోతే లోపలికి పోయిన తర్వాత చుట్టుకుంటేసింది, పరిగెత్తుకుని ఇట్లా పరిగెత్తుకుని బయటకు వచ్చాము. అది అటువంటి ఉద్దేశంలో నేను ఈయన ఎక్కడున్నాడో అనుకున్నాను. నేను ఈయన సేఫ్గానే బయటే ఉన్నాడు. నష్టం పత్తిని అగ్గి పడిందంటే అది ఎంత భద్రత తీసుకున్నా కానీ దాన్ని నివారించడం భగవంతుడి చేతిలో కానీ మన చేతిలో ఉండదని చెప్పి నా భావన అది.
ముఖ్యంగా టెక్నాలజీ కంకర రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళు ఉంటాయి, ఆ రాళ్ళు స్పార్క్స్ జరుగుతాయి.
వరుసగా అగ్ని ప్రమాదాలు జరుగుతున్న వల్ల ప్రజల్లో ఒక అనుమానం ఉంది. అదే పాత పత్తి తీసుకొచ్చి వేసి అంటబెట్టి ఇన్సూరెన్స్ కవర్ చేస్తారనే అనుమానాలు వస్తున్నాయి అన్న దానిపైన.
మేబీ కొన్ని చోట్ల ఏదైనా జరిగిండొచ్చేమో అనుమానాలు, కానీ కొన్ని ఫ్యాక్టరీలో జరిగి, ఎందుకంటే ఇది సిసిఐ బ్రాండ్ ఉండేవి, సిసిఐ వాళ్ళు తీసుకున్నారు. తర్వాత కొన్ని ఏళ్ళ నుంచి కొన్ని బ్రాండ్గా నడిపే కంపెనీలు కాబట్టి ఇటువంటి కంపెనీలు అలాంటివి ఉండవు. ఇప్పుడు ఆ టైప్లో ఇంతకుముందు రోలింగ్ దాంట్లో ఉండేది, అదేదో పత్తి తీసుకుపోయి వేస్తాను చూడు, ఏమంటారు అది మాన్యువల్ దాంట్లో కొద్దిగా అంటా ఉంటారు.
మాన్యువల్ జిన్స్.
కానీ దీంట్లో 99% అవకాశం లేదు, ఎవరు లేదు,
ఇప్పుడు కంకర రాళ్ళు ఇవన్నీ ఇవి స్పార్క్ జరుగుతాయి, రెండు రాపిడి వల్ల జరుగుతాయి జిన్నులో.
అది జరుగుతాయి. ఇప్పుడు అది రాళ్ళు కానీ డివైడ్ అయిపోతాయి. ఇంకెక్కడన్నా మిస్ అయితే వాటి నుంచే ఈ షార్ట్ సర్క్యూట్ వచ్చేది, ఎక్కడన్నా మిస్ అయితే వాటి నుంచే ఈ షార్ట్ సర్క్యూట్ రావడానికి అవకాశం. ఇది జరిగిండే విషయం. ఇది దాదాపు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఆయన ఓనరు డైరెక్ట్ చెప్పలేకపోతున్నాడు, కానీ నాకుండే ఎక్స్పీరియన్స్లో దాదాపు ఓ 10 కోట్లు అబోవ్ ఉండొచ్చు అంచనా. ఎందుకంటే నేను కానీ గంట నుండి తిరుగుతా ఉన్నాను కదా, మనకు జిన్నింగ్ మీద ఐడియా ఉంది. ఓ 10 కోట్లు అబోవ్ ఉండొచ్చు. ఆయన ఏమంటే కరెక్ట్ లెక్క చూసుకొని చెప్పాలి కదా, ఆయన ఇబ్బంది ఆయనకు ఉంటుంది. మనం ఓవరాల్గా మనం అనుకుంటున్నాం, నాకుండే అనుభవంతో నేను అనుకుంటున్నాను. ఇది
వరుసగా ఇలా అగ్ని ప్రమాదాలు ఏ విధంగా చూడాల్సి వస్తుంది?
అది భగవంతుడిది,
ఈ ప్రతి సంవత్సరం డిసెంబర్ జనవరిలో కాటన్ డ్రై ఉంటది, పత్తి ఈ టైంకి ఒట్టి సరికి అయిపోతుంది.
భగవంతుడిది, అది మనం ఏం చేయలేము. అది డ్రై అయి ఉంటుంది పత్తి, ఏ చిన్నది జరిగినా కానీ వచ్చేస్తుంది. మీకు పత్తి మనం అందరూ రైతులమే, పెట్రోల్ కంటే ఫాస్ట్ ఉంటుంది అది.
పెట్రోల్ కన్నా ఫాస్టింగ్ అది. ఆ ఫైబర్స్.
అదే కాక ఎలక్ట్రికల్ సమస్య ఒకటి ఉంటుంది, అన్నీ అది ఒక రకంగా బ్యాడ్ టైం అనుకోవాలి. ఇప్పుడు ఈయనకి ఈ లాస్ట్తో పాటు దాదాపు ఒక 20 రోజులు ఫ్యాక్టరీ నడపడానికి లేదు. ఎంత యుద్ధ ప్రాతిపదిక చేసినా కానీ మిషనరీ వైరింగ్ ఒక 20 రోజులు, ఇప్పుడు మంచి 20 రోజుల తర్వాత సీజన్ అయిపోద్ది, ఒక నెల ప్రాసెస్ బ్యాక్ అయిపోతాడు. అది చూసుకోవాలి మనం. Okay, thank you, thank you brother, thank you.
దీనికి వచ్చారంటే తిప్పి పడేసారు. స్టాక్ కూడా భారీ స్టాక్ ఉన్నది కదా.
పత్తి తీసుకునిలే కదా ఇంకా. ఎన్ని రాశులు? ఐదు రాశులు కదా.
ఎనిమిదేమన్నా.
సరుకు అంటే ఎక్కువ కంపెనీ ఎక్కువ పోతుండదు. సీసేది కంపెనీ ఎక్కువ ఉండదు అంటున్నా. సీజన్ ఎక్కువ, కంపెనీ ఎక్కువ అంటే వచ్చింది తప్పించుకునే.
ఓ అంత దండిగా ఈడే.
ఏదైనా మొత్తం మేలు గిల్స్ అంతా మేలు ఒకటే బెస్ట్ సేఫ్
కదా.
సీడు పత్తి మొత్తం.
ఇది.